హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈ వీడియో అయితే ఇప్పుడు కంటిన్యూ చేసేద్దామండి. నిన్నైతే శ్రీవారి వెంటే శ్రీమతి అనే యూట్యూబ్ ఛానల్ మా ఫ్యామిలీ, మా రేణు వేణు అన్నయ్య వాళ్ళు స్టార్ట్ చేశారు కదా. ఇంకా నిన్న ముహూర్తం బాగుందనేసి తొలి ఏకాదశి అని ఛానల్ అయితే ఓపెన్ చేశారు. ఇంటికి ఇన్వైట్ చేసి ఆల్రెడీ కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేశాము, చూడండి వీడియో. ఆల్రెడీ ఛానల్లో వీడియో కూడా వచ్చేసింది, మీరు సెర్చ్ చేసినా వచ్చేస్తుంది. అక్కడికి వెళ్తున్నాం అనమాట. మార్నింగ్ అయితే పని అంతా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. వెళ్ళేసి అంటే వెళ్ళేసరికి ఎప్పుడు ఈవినింగ్ అయిపోయిందిలేండి. ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేసేసి మధ్యాహ్నం లంచ్ తినేసి ఉన్న బట్టలు గిన్నెలు ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసి ఫ్రెష్ అయిపోయి వెళ్ళామన్నమాట. వెళ్ళేసరికి దాదాపుగా ఫోర్ ఓ ఫైవ్ అయిపోయింది. ఇంకా నైట్ టెన్ థర్టీ లెవెన్ కల్లా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఛానల్ అది ఓపెన్ చేసి వీడియో చేసి పిల్లలు కాసేపు బాగా ఎంజాయ్ చేశారు, ఆడుకున్నారు. యోధా వాళ్ళు, దీవెన వాళ్ళు, ఇంకా జస్సు వాళ్ళు, వాళ్ళ పిల్లలు, పాప బాబు ఇద్దరు కూడాను బాగా ఎంజాయ్ చేశారు. వచ్చిన తర్వాత ఇంకా నైట్ ఇంకా డిన్నర్ అయితే అక్కడే ప్రిపేర్ చేశారనమాట. డిన్నర్ చేసేసి వచ్చేసాము. వాళ్ళ వీడియోస్ కూడా చూడండి. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. అలాగే సపోర్ట్ చేయండి, బ్లెస్ చేయండి. మమ్మల్ని ఎలా ఆదరించారో వాళ్ళని కూడా అలాగే ఆదరించండి. నేను ఆల్రెడీ మా పల్ల వంట ఛానల్లో కూడా చెప్పాము. కామీ అంటే కామెంట్ బాక్స్లో కూడా వీడియో లింక్ అయితే పిన్ చేసామన్నమాట, చూడండి. చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఆల్రెడీ ఎవరైనా చూసుంటే కనుక తప్పకుండా కామెంట్ అయితే చేయండి, సపోర్ట్ చేయండి. అంటే ఎవరు కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినా సరే ఏదో ఒక లేడీస్ ఇంట్లో మామూలు ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని, ఇంతకుముందు అంటే ఎక్కువగా టైలరింగ్ అవి చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు కొంచెం సోషల్ మీడియా వైపు కొంచెం ఎక్కువ చూపిస్తున్నారు. అందులో ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. కాకపోతే సక్సెస్ అవుతారు అంటే వెంటనే అవ్వరు. ఇప్పుడు మేము వచ్చేసి four four and half five years అవుతుంది యూట్యూబ్ స్టార్ట్ చేసి కదా. ఫోర్ ఫోర్ ఇయర్స్ దాటి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇప్పటికీ కొంచెం ఒక టూ ఇయర్స్ నుండి కొంచెం కొంచెం అలా అలా ఉన్నాం అనమాట. స్టార్టింగ్లో అయితే చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడంటే సపోర్ట్ చేయడానికి కమ్యూనిటీస్ కానీ, లేదంటే సబ్స్క్రైబర్స్ కానీ రిక్వెస్ట్ చేయడం కానీ, ఛానల్ నేమ్ చెప్పడం కానీ ఇలాంటివి మేము ఉన్నాం. కానీ మేము చందన్నయ్య స్టార్ట్ చేసి మేము స్టార్ట్ చేసిన కొత్తలు ఎవరు లేదంటే ఓన్గా అంటే అంటే వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఎక్కడా కూడాను ఒక్కరోజు కూడా వీడియో మిస్ చేయకుండా కంటిన్యూట్గా అంటే కంటిన్యూస్గా వీడియో అనేది పోస్ట్ చేయడం, దానికోసమే ఖర్చు పెట్టడం, ఇంకా మనకి రాదు అని తెలిసినా సరే వస్తుందనే నమ్మకంతో ఎప్పటికైనా కష్టపడడం, వీడియో చేయడం, ఎడిటింగ్ చేసుకోవడం, అందరం కూడా అంటే వైఫ్ అండ్ హస్బెండ్ సునీత వదిన కానీ, చందన్నయ్య కానీ, మా వారు కానీ, నేను కానీ ఏదైనా సరే ఒక్కరోజు కూడా వీడియో మిస్ చేయకుండా, ఏదైనా కొంచెం మనకి కష్టమైన పని అప్పట్లో స్టార్టింగ్లో కొంచెం మామూలుగా ఉండేది, బిజీగా ఉన్నా సరే దానికోసం ఒక టూ త్రీ అవర్స్ వీడియో కేటాయించి నైట్ మళ్ళీ నిద్ర మానుకొని ఇలా షూటింగ్స్కి వెళ్ళొచ్చినా, మేము ఇంట్లో పని చేసుకొని బిజీ అయినా మళ్ళీ ఎడిటింగ్ చేసేసుకొని night two one thirty two o'clock కూడా అయ్యేదనమాట. అంత కష్టం చేయడం వల్ల ఇప్పుడు కొంచెం పర్లేదు, బాగానే ఉన్నాము. అంటే ఉన్నంతలో తృప్తి పడాలి కదా, మరీ ఎక్కువ కావాలి ఎక్కువ అని అట్లా ఏం ఆశించొద్దు. మనం కష్టపడుకుంటూ పని చేసుకుంటూ వెళ్తూ ఉంటే సక్సెస్ అనేది ఆటోమేటిక్గా అదే వస్తూ ఉంటుంది. ఇది అందరు చెప్పే మాట, నేను చెప్పేదేం కాదు కొత్తగా. మీరు కూడా చాలామంది ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. ఈ ఫీల్డ్ అనే కాదు, ఏదైనా సరే మనం కష్టం చేస్తూ జెన్యున్గా ఉంటూ మన పని మనం చేసుకుంటూ వెళ్తున్నామంటే ఆటోమేటిక్గా డబ్బులు వస్ పేరు వస్తుంది, డబ్బులు వస్తాయి, సక్సెస్ వస్తుంది, ఆటోమేటిక్గా ఒక దానమ్మట ఒకటి వస్తూనే ఉంటాయి అన్నమాట. మెయిన్గా మనం చేయాల్సింది దాన్ని మనం పెట్టుకున్న యూట్యూబ్ విషయంలో అయితే ఛానల్ ఎప్పుడైనా యాక్టివ్గా ఉంచడమే. డైలీ వీడియోస్ పోస్ట్ చేస్తూ మంచి మంచి కంటెంట్ ఇస్తాను. మనకి ఏది చేతనవుతుందో అదే ఇవ్వాలి. మీరు కూడా అలాగే చేయండి. అంటే ఆ కమ్యూనిటీలో అవి ఇవి అని లేవు, సక్సెస్ అవ్వాలి, మాకు ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేరు అంటే ఫస్ట్ మనం స్టార్ట్ చేసి మన టాలెంట్ మనకి ఎంత వ్యూస్ వస్తున్నాయి, మనకి ఎంత ఇది ఉంది అనేసి చూసుకోవాలన్నమాట. ఫస్టే మనం ఇది చేసామనుకోండి, తర్వాత ఒక రోజు రెండు రోజులు చూస్తారు సపోర్ట్ చేసిన తర్వాత మన కంటెంట్ బాగుండి అన్నీ మంచిగా ఉంటేనే మనం వ్యూవర్స్ని కానీ సబ్స్క్రైబర్స్ కానీ మన వైపు తిప్పుకోగలుగుతాం అనమాట.
ఇప్పుడు చాలామంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు కింద కామెంట్స్‌లో, మా యూట్యూబ్ ఛానల్ పెట్టాము సపోర్ట్.
మెయిన్ యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి
మేము ఖచ్చితంగా మాకు ల- లింక్ పంపించండి.
చేసాం
లింక్ పంపిస్తే మా అన్ని ఛానల్ నుంచి మేము సబ్స్క్రైబ్ చేస్తాము. అంటే మా ఆహ్, చేస్తున్నాము, చేసాము కూడా.
చేసాం ఆల్రెడీ చాలా.
ఇప్పుడు మాకు తెలిసిన వాళ్ళకి ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే మేము మాకు స్టార్టింగ్‌లో కమ్యూనిటీ పెట్టేవాళ్ళు కానీ, ఇట్లా సబ్స్క్రైబ్ చేసేవాడిని అంటే మాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. మా మాకు హెల్ప్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మాకు తెలిసిన వాళ్ళకి మా వీడియోస్‌లలో చెప్పడం ఒకటి, అలాగే కమ్యూనిటీలో పెట్టడం ఒకటి, వాళ్ళకి సపోర్ట్ చేయడము. అంటే దగ్గర దగ్గర ఎవరైతే తెలుస్తుందో అట్లా తెలిసిన వాళ్ళకి ఖచ్చితంగా మేము చేస్తున్నాము.
మెయిన్
ఎవరైతే కొత్తగా పెట్టుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా చేస్తాము. మీకు కూడా చేస్తాము. మీకు కూడా సపోర్ట్ చేస్తాము. మీ వీడియోస్ లింక్ పంపించండి మాకు. అంటే నేమ్ కాకుండా ఆ లింక్ మీకు అక్కడ పైన వస్తుంది, త్రీ డాట్స్ ఉంటాయి కదా, అక్కడ షేర్ అని కొడితే మన ఛానల్ లింక్ కాపీ చేసుకోవచ్చు. ఆ కాపీ చేసి మన కామెంట్ బాక్స్లో మాకు మా వీడియో కింద మీరు ఖచ్చితంగా పేస్ట్ చేసి పెట్టండి. మేము ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేస్తాము. ఎందుకంటే మీకు ఛానల్ నేమ్ పెట్టేది అనుకోండి, అంటే కొన్ని కొన్ని ఛానల్స్ ఉంటాయి ఒక పేరు మీద వేరే వేరే అట్లా ఉంటాయి అనమాట, చాలా ఉంటాయి.
చాలా ఉంటాయి నెంబర్ ఆఫ్
లింక్ అయితే మీదే ఉంటుంది కాబట్టి మేము ఖచ్చితంగా పెట్టేసి లింక్ సబ్స్క్రైబ్ చేస్తాము. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి ఇంట్లో ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే, అంటే ఎక్కువ ఆడవాళ్ళు ఉంటే ఖచ్చితంగా చేయండి సపోర్ట్.
టాలెంట్ ఉండి ఇంట్రెస్ట్ ఉండి
ఇంట్లో అంటే ఒకవేళ ఆడవాళ్ళు చేసుకుంటే మాత్రం మగవాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ ఉంటే ఇంకా చాలా ఈజీగా చాలా తొందరగా మనకి సక్సెస్ వస్తుంది. ఒకవేళ సపోర్ట్ లేదనుకోండి కొంచెం టైం పడుతుంది అప్పుడప్పుడు చేసుకుంటే
ఎంకరేజ్ ఎంకరేజ్ మెయిన్ ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయాలంటే వెంటనే వ్యూస్ రావాలి, వెంటనే డబ్బులు రావాలంటే రావు.
కొంచెం టైం పడుతుందండి.
యూట్యూబ్లో అస్సలు రావు, నేను చెప్తున్నాం కదా ముందే, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి చెప్తున్నా. వెంటనే డబ్బులు రావాలంటే అస్సలు రావు. దానికి కూడా చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. డబ్బులు రావాలంటే కూడా స్టార్ట్ అవ్వాలంటే చాలా సబ్స్క్రైబర్స్ అని, వాచ్ టైం అని, ఇన్ని యాడ్స్ అని మనకి హండ్రెడ్ డాలర్స్ అయిన తర్వాతనే అక్కడ నుంచి నువ్వు ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు సంవత్సరం చేసినా సరే ఆ వీడియోస్ అన్నిటికీ వ్యూస్ చూసి యాడ్స్ చూసి ఇవన్నీ చూసి హండ్రెడ్ డాలర్స్ అయినాకనే ఫస్ట్ పేమెంట్ అనేది ఇస్తారన్నమాట. ప్రతిసారి కూడా అంతే, వెంట వెంటనే నెల నెల డబ్బులు రావాలంటే రావు. ఎందుకంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ మేము దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు ఫేస్ చేసాం కాబట్టి, అంటే మాకు సైడ్ వేరే ఇన్కమ్ వేరేది ఉంది కాబట్టి కొంచెం మేము దీని మీద కాన్సన్ట్రేషన్, అంటే ఇందులో సక్సెస్ అవ్వాలి కాబట్టి కంటిన్యూస్గా వీడియోస్ పెట్టుకుంటూ వచ్చాం అనమాట. ఎందుకంటే మనకి వెంట వెంటనే నెల నెల పెట్టగానే శాలరీ లెక్క వస్తుంది అని చాలామంది అట్లా అపోహ పడుతూ ఉంటారనమాట. నెల నెల వస్తుంది డబ్బులు ఎన్ని వస్తాయి ఏంటి అనేది ఫస్ట్ మాత్రం అస్సలు రాదండి. మీరు కష్టపడుతూనే ఉండండి కంటిన్యూ. మెయిన్గా ఛానల్ని యాక్టివ్గా ఉంచడం ఒక్కటే మీ పని. ఇంకా మీ పని మీరు రోజుకు ఒకటి పెట్టండి, రెండు పెట్టండి చేతనైతే.
అంటే ఇంకొకటేంటంటే చాలామందికి కొంతమందికి టై టైమ్ పాస్‌కి చేసుకుంటారు.
మెయిన్
లేకపోతే ఏదో అట్లా పెట్టుకోవాలని పెట్టుకుంటారు. కాకపోతే మేమేంటంటే మేము ఫస్ట్ నుంచి కూడా సినిమా ఫీల్డ్‌లోనే ఈ ఫీల్డ్‌లోనే ఉన్నాం మేము. మేము బ్యాచిలర్‌గా ఉన్నప్పటి నుంచి కూడా రావడమే మాకు ఇంట్రెస్ట్‌తో ఫీల్డ్ ఇంట్రెస్ట్‌తో వచ్చినాం కాబట్టి దాంట్లోనే ఉన్నాము.
ఇంట్రెస్ట్
దాంట్లోనే ఏదో ఒకటి ఒక యా యాక్టింగా, రైటింగా ఆహ్, లేకపోతే ఏదైనా దాంట్లో పాటలు రాయడము ఏదైనా సరే ఇవన్నీ కూడా మాకు దాంట్లో భాగం కాబట్టి, ఇది కూడా మాకు దీంట్లోనే భాగం కాబట్టి మేము ఫుల్ టైమ్‌గా దీంట్లోనే ఉంటాం మాకు.
మీడియా ఏదైనా సోషల్ మీడియా ఇంట్రెస్ట్ చేసాం పెట్ట
అంటే చాలామంది అంత ఫుల్ టైము లేకపోతే పెట్టలేకపోవచ్చు. కానీ కుదిరినప్పుడు మాత్రం పాపం లేడీస్‌కి పెట్టుకుంటే మాత్రం జెంట్స్ ఇంట్లో మగవాళ్ళు ఖచ్చితంగా ఎంకరేజ్ చేయండి.
కేటాయించకపోవచ్చు, బిజీ ఉండడం.
వాళ్ళు సక్సెస్ అయిపోయిన త సక్సెస్ అయిన తర్వాత మీకు చాలా అంటే మీ గురించి చాలా గొప్పగా చెప్తారు. మా ఆయన ఇట్లా మాకు సపోర్ట్ చేయడం వల్ల మేము ఈరోజు ఇట్లున్నాం అని చాలా బాగా అనిపిస్తదది.
ఇప్పుడు పెద్ద పెద్ద ఛానల్స్ అన్నీ ఒకప్పుడు జీరో నుండి స్టార్ట్ చేసిన వాళ్ళే. ఫస్ట్ నుంచి సబ్స్క్రైబర్స్ అయినా, వ్యూవర్స్ అయినా, వాచ్ టైం అయినా, డబ్బులైనా, ఎన్ని వేలు వచ్చినా లక్ష వచ్చినా ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసిన వాళ్ళే.
ఏదైనా సరే.
కాకపోతే ఓపిక బట్టి కష్టపడి కంటిన్యూస్గా వీడియోస్ చేస్తూ, మెయిన్గా ఏంటంటే ఇంకా ఏది బ్యాడ్ కామెంట్స్ వచ్చినా కొన్ని వందలు వందలు వస్తాయి, మనం అవి పట్టించుకోకుండా. బ్యాడ్ కామెంట్స్ అంటే మన రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ కామెంట్స్ రూపంలో కానీ ఎలా వచ్చినా సరే మీరైతే ముందు ఆ విషయాన్ని పక్కన పెట్టేసి మనం ఏ పని మీద అయితే దిగ మెయిన్ ఏంటంటే దిగాలి అనుకున్నప్పుడే దాంట్లోకి ఆలోచించాలి, ఇంకా తర్వాత ఆలోచించొద్దు. ముందే మొత్తం ప్లాన్ చేసుకొని ఇలా ఉంటుందని ప్రిపేర్ అవ్వండి. అవి వచ్చిన తర్వాత ఇంకేం పట్టించుకోవద్దు అనుకొని ప్రిపేర్ అయ్యి స్టార్ట్ చేయండి. నేను చెయ్యగలనని రోజు మోటివేట్ చేసుకోండి మిమ్మల్ని మీరే, ఎవరు చెయ్యరు.
కానీ చాలామంది లేడీస్ చాలామంది చాలా టాలెంట్ ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు ఇంట్లో. కాకపోతే వాళ్ళకి సరైన ప్లాట్‌ఫార్మ్ దొరక్కనో, లేకపోతే సరైన అవకాశం రాకనో అట్లా ఉండిపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు ఈ సోషల్ మీడియా, ఈ యూట్యూబ్ ఒకటి ఇంకా రావడము చాలామంది టాలెంట్ బయటపడుతుంది నిజంగా. ఆహ్
ఇన్స్టాలో కూడా చాలా అంటే మామూలు వీడియోస్ చేసేవాళ్ళు కాకుండా కొంచెం అట్లా ట్రెడిషనల్గా కొంచెం మంచి బిహేవియర్తో చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
రీల్స్‌లలో కూడా వస్తాయి. హ్మ్.
దాని ద్వారా కూడాను కొలాబరేషన్స్ అని, బట్టలని, డబ్బులని, ప్రమోషన్స్ అని దాంట్లో కూడా వస్తూనే ఉన్నాయి. ఏదో ఒక రూపంలో మీకు దేంట్లో ఇంట్రెస్ట్ ఉందో దాంట్లో
ఇప్పుడు అందరికీ డబ్బులు నీడు ఉండాలని ఏం లేదు. కొంతమందికి దీని మీద కావాలని పం చేసేవాళ్ళు ఉంటారు.
ఫ్యాషన్తో చేస్తారు.
కొంతమంది ఇష్టంతోటి కొంచెం ఫేమ్ అవ్వాలో లేకపోతే కొంచెం అంటే ఆ టాలెంట్ అంటే అది వేరే ఉంటది. అందుకని చెప్పేసి అలాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి. చాలామంది మంచి అవకాశం ఇది. ఆహ్, వాళ్ళకి ఉన్న టాలెంట్‌ని నిరూపించుకోవడానికి.
అదనమాట. మీరైతే తప్పకుండా ఎంకరేజ్ మాత్రం చేయండి.
మీకు ఏ డౌట్ ఉన్నా మన ఛానళ్ళల్లో ఏదో ఒక ఛానల్ అప్లోడ్ చేసే ఉంటాము, ఇట్లా ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఉంటాము. లేదంటే టెక్ ఛానల్ చూసినా సరే ప్రతి ఒక్కటి కూడా యూట్యూబ్ ఎలా చేయాలనేది యూట్యూబ్లోనే ఉంటుంది.
హ్మ్.
మీరు టెక్ ఛానల్స్ అని కొడితే దాంట్లో ఎడిటింగ్ ఉంటుంది, థంబ్నెయిల్ ఉంటుంది, వీడియోస్ ఎలా చేయాలి ఉంటుంది, ఎలా వ్యూస్ పెంచుకోవాలని ఉంటుంది, అప్లోడ్ ఎలా చేయాలని ఉంటుంది, వ్యూస్ ఎలా పెంచుకోవాలి, ఎన్ని యాడ్స్ రావాలి, ఎలా చేయాలి, సబ్స్క్రైబర్స్ ఎలా మనం అట్రాక్ట్ చేసుకోవాలి, ఎలా ఏం చేయాలి, మాట్లాడాలి, టైటిల్ ఏం పెట్టాలి, థంబ్నెయిల్ ఏం పెట్టాలి, ప్రతి ఒక్కటి కూడాను మీకు అంటే మానిటైజేషన్ ఎలా ఆన్ చేసుకోవాలి, ఇంకా మనకి ఎప్పుడు డబ్బులు వస్తాయి, ఎన్ని యాడ్స్ అనేది ప్రతి ఒక్కటి కూడాను ఏ టు జెడ్ అన్నీ ఉంటాయి.
అప్‌లోడ్ ఎలా చేయాలంటది.
మీకు ఓపిక ఉండి చూసుకోగలిగితే ఇంకా మాత్రము అన్ని ప్రతి ఒక్కటి కూడా ఉంటుంది. చూసుకోండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చెయ్యండి. అలాగే చాలామందికి మేము కామెంట్ బాక్స్లో పెట్టిన వాళ్ళందరికీ కూడాను సబ్స్క్రైబ్ చేసాము, సబ్స్క్రైబ్ ఓకే అని ఓకే అని నేను రిప్లై కూడా ఇచ్చాను. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత కూడా నెక్స్ట్ డే పెట్టిన వాళ్ళ ఛానల్స్ అన్నిటి కూడాను. మీకు ఎవరైనా ఇంకా ఈ వీడియో చూసే కొత్త వాళ్ళు ఉంటే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్న లింక్ అయితే కామెంట్ బాక్స్లో షేర్ చే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తాము, చేస్తూనే ఉంటాము తప్పకుండా. మెయిన్ ఏంటంటే మీరు వీడియోస్ చేయండి కంటిన్యూ, అంటే ఏ మ్యూజిక్ కానీ ఎక్కడ ఏ సౌండ్ రాకుండా మీ ఓన్ వాయిస్తో చేసుకున్న మ్యూజిక్స్, మెయిన్గా ఛానల్ని యాక్టివ్గా ఉంచడమే మీకు ఒక నైంటీ పర్సెంట్ అక్కడే ఉంటుంది అనమాట మీ సక్సెస్ అనేది. ఎప్పుడో ఆరు నెలలకు ఒకసారి చేసి మళ్ళీ మూడు నెలలకు ఒకసారి చేసి అట్లా చేస్తా అంటే అంటే అంత గ్రోత్ ఉండదన్నమాట తొందరగా. అదొకటైతే మెయిన్గా మేము చెప్పాలనుకున్నా, అంటే తొందరగా సక్సెస్ అవ్వడానికి కారణం ఏంటంటే అదొకటి మెయిన్ రీజన్. అంటే ఎప్పుడన్నా ఒంట్లో బాగాలేనప్పుడు, కొంచెం ఇంట్లో ఏదైనా పరిస్థితి బాగాలేనప్పుడు అలా తప్ప మిగిలిన టైంలో మాత్రం యాక్టివ్ ఉంచడానికి.